Guntur Amaravati రోడ్లోని తన్వి ఫంక్షన్ హాల్ వేదికగా ఆదివారం అను ఫ్రెండ్స్ సర్కిల్ ఆత్మీయ కలయిక అట్టహాసంగా జరిగింది. మెగా మూవీ అసోసియేషన్ నాయకులు ఎన్ఎస్ నాయుడు మాట్లాడుతూ గత నెలలో తామంతా పెద్ద ఈవెంట్ నిర్వహించామని గుర్తు చేశారు. ఆర్టిస్టులందరూ కలిసి అవకాశం కోసం ముందుకు వెళ్లాలనే ఉద్దేశంతో ఆత్మీయ సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నామని చెప్పారు. అను మాట్లాడుతూ కళాకారులను ప్రతి ఒక్కరూ ఆశీర్వదించాలని ఆకాంక్షించారు. తమ కలయిక విజయవంతమైందని హర్షం వ్యక్తం చేశారు. South Indian film artist association ప్రధాన కార్యదర్శి సురేష్ మాట్లాడుతూ ఆసక్తి కలిగిన నూతన నటీ నటులకు తమ అసోసియేషన్ సహకారం అందిస్తుందని భరోసా కల్పించారు.
మెగా మూవీ అసోసియేషన్ స్థాపించి పది సంవత్సరాలు అయింది. గత నెలలో మేము పెద్ద ఈవెంట్ చేయడం జరిగింది. అదేవిధంగా మా సంస్థ సభ్యురాలైనటువంటి అను గారు, తను కూడా సినిమా ఆర్టిస్టు, చాలా సినిమాలు చేశారు. హైదరాబాద్లో అయితే తరచూ వెళ్ళి పెద్ద పెద్ద సినిమాలు చేసి వస్తూ ఉంటారు. వారి ఆధ్వర్యంలో ఆత్మీయ కలయిక పేరుతోటి ఇక్కడ ఉన్నటువంటి ఆర్టిస్టులందరినీ ఒకసారి కలిసి కలుపుకొని నెక్స్ట్ అవకాశాల కోసం ముందుకెళ్లాలనే ఉద్దేశంతో ఈ రోజున ఈ యొక్క ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేశాం. ఇందులో చాలామంది కూడా వచ్చారు. అదేవిధంగా సిఫా సంస్థ నుంచి కూడా ఆ యొక్క జనరల్ సెక్రటరీ సురేష్ బాబు గారు, అదేవిధంగా అను గారు, అను గారి యొక్క ఫ్రెండ్ సర్కిల్ మొత్తం కూడా ఇక్కడ ఉండేసి ఈరోజు ఈ కార్యక్రమం అతి బ్రహ్మాండంగా దరిదాపు రెండు వందల మందితోటి అత్యంత భారీ ప్రతిష్టాత్మకంగా దీన్ని నిర్వహించారు. చాలా సంతోషం అండి. ఇలాంటి కార్యక్రమాలు జరిగితే అందరిలో కూడా సంఘటితంగా ఉంటుందని నేను భావిస్తున్నాను. Thank you.
Anu friends circle group event అయితే సక్సెస్ అయిందండి సూపర్గా. మన సురేష్ గారు విజయవాడ నుంచి వచ్చారు, మన నాయుడు గారు, చాలా చాలా మంది మా ఫ్రెండ్స్లో అందరూ వచ్చారు, చాలా సపోర్ట్ చేశారు. నన్ను మా గ్రూప్ని ఎంత హ్యాపీగా ఉంచారు, చాలా సక్సెస్ అయిందనమాట ఈ ఈ గ్రాండ్ ఫంక్షన్ మాకు. మీరందరూ కూడా మమ్మల్ని ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
అను ఫ్రెండ్స్ సర్కిల్ వారు ఒక ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే నటీనటులందరినీ కలుపుకొని ఈరోజు ఒక ఆత్మీయ సమావేశం, ఆత్మీయ కలయిక ఏర్పాటు చేయడం జరిగింది. గత వారం రోజులుగా అను ఫ్రెండ్స్ సర్కిల్ అందరికీ కష్టపడి ఈ ప్రోగ్రామ్ని సక్సెస్ చేయడం జరిగింది. అలాగే లోకల్ ఎమ్మెల్యే మాధవి గారిని, నజీర్ గారిని కూడా పిలవడం జరిగింది. వాళ్ళు కొద్దిగా బిజీగా ఉండి రాలేకపోయారు, లేదంటే ఖచ్చితంగా వస్తారని మాట ఇచ్చారు.
మరలా మరలా ఇలాంటి కార్యక్రమం పెట్టుకుని నటీనటులకి సహాయ సహకారాలు అందివ్వాలనే ఉద్దేశంతో, అలాగే నటీనటులకు ప్రోత్సహించాలనే ఉద్దేశంతో South Indian Film Artist Association పనిచేస్తుంది. దానికి ఎన్ఎస్ నాయుడు గారు, అను గారిని సంప్రదిస్తే కొత్త నటీనటులు ఎవరైనా నటన మీద ఆసక్తి ఉంటే వారికి ఖచ్చితంగా అవకాశం మేము మా సంస్థ ద్వారా ఇవ్వడం ఇస్తామని తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.